యలమంచిలి నియోజకవర్గ ఉమ్మడి కుటుంబ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సుందరపు విజయ్ కుమార్ కు జనం నీరాజనం పడుతున్నారు. అడుగడుగున మహిళలు ఆరతలు పట్టడంతో పాటు ఆదరణ పెరుగుతుండడం పట్ల హర్షం వ్యక్తమవుతుంది. అంతేకాకుండా నియోజకవర్గ కేంద్రమైన యలమంచిలి మున్సిపాలిటీ పరిధిలో పెద్దపల్లిలో జరిగిన పర్యటనకు అనూహ్య స్పందన వచ్చింది. ఉమ్మడి కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు అత్యధిక సంఖ్యలో హాజరు కావడంతో పాటు గ్రామ పర్యటనకు మేళతాళ వాయిద్యాలతో స్వాగతం పలికారు. కార్యక్రమంలో భాగంగా యలమంచిలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ప్రగడ నాగేశ్వరరావు, యలమంచిలి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత పప్పల చలపతిరావు, అనకాపల్లి పార్లమెంటు స్థానానికి ఉమ్మడి కూటమి అభ్యర్థిగా బీజేపీ తరపున పోటీ చేస్తున్న సీఎం రమేష్ సోదరుడు రాజేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉల్లాసంగా, ఉత్సాహంగా ప్రచార కార్యక్రమం సాగడం పట్ల హర్షం వ్యక్తమవుతుంది. ముఖ్యంగా యలమంచిలి మున్సిపాలిటీ పరిధిలోని పెద్దపల్లి, మంత్రిపాలెం, గొల్లలపాలెం గ్రామాలతో పాటు రెండు వార్డులలో ఈ పర్యటన కొనసాగింది. ఈ సందర్భంగా యలమంచిలి నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సుందరపు విజయకుమార్ మాట్లాడుతూ రాక్షస పాలన నుంచి విముక్తి చేసేందుకు ఉమ్మడి కూటమి ఏర్పడిందని, ప్రతి ఒక్కరూ గాజు గ్లాసుపై ఓటు వేసి ఎంపీ స్థానానికి పోటీ చేస్తున్న సీఎం రమేష్ గుర్తు కమలంపై ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వస్తున్న స్పందనకు వచ్చే ఎన్నికలలో కూటమి విజయం ఖాయమని ఉద్ఘాటించారు.
మీ అందరికీ తెలుసు, గాజు గ్లాస్ గుర్తు కోటేసినా, సైకిల్ గుర్తు కోటేసినా, కమలం గుర్తు కోటేసినా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతారు, ప్రధానమంత్రి మోడీ గారు అవుతారు. మనందరినీ చల్లగా చూసేది పవన్ కళ్యాణ్ గారే. ఎందుకంటే ఎన్ని ఇబ్బందులు అయినా ముఖ్యమంత్రి అయినా నాకు అవసరం లేదు, నాకు మంత్రి అయినా అవసరం లేదు, ఏది అవసరం లేదు, నాకు కావాల్సింది ప్రజలని ఈరోజు ఈ మూడు పార్టీలు ఒక దగ్గరికి చేర్చి మన ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్కరి కళ్ళలో మరి వెలుగు.